మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మార్గశిర శుక్రవారం రోజు ఎవరికీ తెలియకుండా పసుపుతో ఈ విధంగా చేయటం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా ఈ పరిహారం చేయటం వల్ల ఆ సమస్యలన్నీ కూడా అంతమైపోతాయి. మార్గశిర శుక్రవారాలు కూడా ఎంతో పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. మార్గశిర శుక్రవారంలో కూడా లక్ష్మీదేవిని పూజించాలి. మరి మార్గశిర శుక్రవారం రోజు చేయవలసిన ఆ పరిహారం ఏమిటి, దానివల్ల కలిగే ఫలితం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ధర్మం తప్పి ధనం సంపాదిస్తే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. మనిషి జీవితంలో ధర్మమే ఎప్పటికైనా మూల స్తంభం. ధర్మాన్ని దాటి ప్రవర్తించేవారు, జీవించేవారు భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొని తీరతారు. ఎందుకు అంటే అధర్మంగా ఉన్నవారికి జీవితంలో నీతి అనేది ఉండదు. అంటే ప్రవర్తన తప్పుగా ఉందని అర్థం. తప్పు ప్రవర్తన కలిగిన వారు అధర్మంలో ఉన్నారంటే అది తప్పుదారిలో వెళ్తున్నారని అర్థం. మనిషి ధర్మంగా ఉండాల్సిన అవసరం గురించి, ధర్మం తప్పితే ఎదురయ్యే పరిస్థితి గురించి, ధర్మంగా ఎందుకుండాలో తెలియజెప్పే ఒక కథ ఇది. ఒకసారి ఓ గ్రామంలో ఓ బ్రాహ్మణుడికి అనుకోకుండా యజ్ఞకుండంలో బంగారు ముద్ద దొరికింది. అతడు ఈ వింత చూసి ఆశ్చర్యపోతున్నప్పుడు అతడి భార్య అక్కడికి వచ్చింది. ఏమిటండి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు అని అడిగిందామె. యజ్ఞకుండలో బంగారు ముద్ద దొరికింది అని బదులిచ్చాడు అతడు. అవునా, నేను నిన్న పొరపాటున తాంబూలాన్ని యజ్ఞకుండంలో ఉమ్మేశాను, అదే ఇలా బంగారం అయ్యిందేమో అని అంది ఆవిడ. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తాంబూలం ఉమ్మితే బంగారు ముద్ద రావటం ఏమిటే, నీ బుద్ధిలేని ఆలోచన కాకపోతే అని విసుక్కున్నాడు. సరే, మీకు నమ్మకం లేకపోతే ఈరోజు నిన్నటిలాగే చేస్తాను, రేపు ఏమవుతుందో చూద్దాం అన్నదామె. అతను సరేనని చెప్పటంతో ఆమె తాంబూలం నమిలి యజ్ఞకుండంలో ఉమ్మేసింది. మరుసటి రోజు చూడగానే ఆశ్చర్యంగా మళ్ళీ బంగారు ముద్ద కనిపించింది. అది చూసి ఇద్దరూ కూడా చాలా సంతోషించారు. బంగారాన్ని చూడగానే యజ్ఞకుండం ఎంత పవిత్రమైందో మర్చిపోయారు. దాంతో వారు ప్రతిరోజు తాంబూలం నమిలి యజ్ఞకుండంలో ఉమ్మి మరుసటి రోజు బంగారు ముద్ద తీసుకోవటం అలవాటుగా మార్చుకున్నారు. అలా చేయటం వల్ల కొద్ది కాలంలోనే వాళ్ళు గొప్ప ధనవంతులుగా అయిపోయారు. వాళ్ళు ధనవంతులు అయిన కారణం ఊరిలో కొందరికి తెలిసింది.
ఇంకేముంది, ఆ ఊళ్ళో మిగిలిన వాళ్ళ ఇళ్లల్లో కూడా తాంబూలం ఉమ్మి యజ్ఞకుండంలో వేయటం, బంగారు ముద్దలు తీసుకోవటం అందరికీ అలవాటయ్యింది. అందరూ ధనవంతులైపోతూ ఉన్నారు. కానీ ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు మాత్రం భార్య ఎంత పోరినా యజ్ఞకుండంలో ఉమ్మి బంగారం అందుకునేందుకు ఇష్టపడటం లేదు. అందరూ ధనవంతులవుతూ ఉంటే తాము మాత్రం పేదవారుగానే ఉండటం ఆమెకు నచ్చలేదు. చివరికి భర్త ఎంతకీ మాట వినకపోవటంతో ఆమె పుట్టింటికి బయలుదేరింది. చేసేది లేక భర్త ఆమెను అనుసరించాడు. వారు ఊరి పొలిమేర దాటగానే ఊళ్ళో గొడవలు ప్రారంభమై ఇల్లు తగలబడిపోసాగాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్యకు వివరించాడు. చూశావా, పాపపు సొమ్ము వలన అందరూ ఎలా గొడవలు పడుతూ ఉన్నారో. ధర్మానుసారం సంపాదించిన ధనం శాంతినిస్తుంది. అలా కాక ధర్మం చ్యుతి చేస్తూ ఇష్టం వచ్చిన రీతిలో సంపాదన చేస్తే అది అనర్థానికి దారితీస్తుంది. ఇన్నాళ్ళు మనం ధర్మం పాటించటం ఈ ఊరిని కాపాడింది. మనం ఊరిని వదిలాం, వెంటనే అసూయ ద్వేషాలతో ఊరు నాశనమయ్యింది అని భార్యతో అన్నాడు. అది విన్న భార్యకు విషయం అర్థమయ్యింది. ప్రస్తుతం మన సమాజం ఆ ఊళ్ళో వారున్న స్థితిలో ఉంది. ధన సంపాదన కోసం యజ్ఞకుండంలో సైతం ఉమ్మివేసేందుకు సిద్ధపడ్డ ఆ ఊరి వాళ్ళలాగా ప్రస్తుత సమాజం డబ్బు సంపాదన కోసం అడ్డమైన గడ్డి మేసేందుకు సిద్ధమవుతోంది. ఎంత ధనం సంపాదిస్తే అంత అశాంతి పాలవుతోంది. నైతిక విలువలు వదిలి సమాజం మానవత్వాన్ని కోల్పోతుంది. మన తరువాతి తరాలైన ఉత్తమ వ్యక్తిత్వంతో ప్రశాంతంగా జీవించాలంటే ఉత్తమ ఆదర్శం ఎంతో అవసరం. ఇక వీడియోలోకి వస్తే, భారతదేశంలో పసుపును చాలా పవిత్రంగాను మరియు శుభప్రదమైనదిగాను ఉపయోగిస్తూ ఉంటారు. పసుపును వంటల్లో అందాన్ని పెంచుకోవడానికి ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగిస్తారు. పసుపుకు పెళ్ళిళ్ళలో అతి ముఖ్యమైన స్థానం ఉంది. పెళ్ళికి ముందు వధువు మరియు వరుడికి పసుపు వేడుకలు చేసినప్పుడు పసుపును రాస్తారు. పసుపు తేజస్సును, అందాన్ని పెంచుతుంది. అలాగే చెడు దృష్టిని కూడా అంతం చేస్తుంది. కొత్త బట్టలు ధరించేటప్పుడు పసుపు అనేది బట్టలకు రాస్తూ ఉంటాము. అలాగే ప్రతి శుక్రవారం రోజున, పండుగల రోజున పసుపు గుమ్మానికి రాసి గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాము. పసుపును కూరల్లో ఉపయోగించటం వలన కూరకు మంచి రంగు వస్తుంది. పసుపును నెలసరి సమయంలో తినటం వలన కడుపుకు సంబంధించిన నొప్పులు తగ్గుతాయి. స్నానం చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు పసుపు కలుపుకొని లేదా రాసుకుని స్నానం చేయటం వలన శరీరంలో ఉండే క్రిమికీటకాలు నశించిపోతాయి. ఇంటి చుట్టూ పసుపు పొడిని చల్లితే కీటకాలు, చీమలు, పురుగులు ఇంట్లోకి ప్రవేశించవు. పసుపును ముఖ్యంగా దేవుని సన్నిధిలో ఉపయోగిస్తాము. పసుపుకు ఉన్న పవిత్రత వలన ఎలాంటి శుభకార్యం జరిగినా పసుపుకే మొదటి ప్రాధాన్యతను ఇస్తారు మన పెద్దలు.
శుక్రవారం రోజు గనుక మనం లక్ష్మీదేవికి పూజ చేస్తే గనుక మనకు తిరుగులేని విజయాలు దొరుకుతాయి. అంతేకాకుండా అందరి దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ పరిహారానికి ఇప్పుడు మనం బియ్యం తీసుకొని ఆ బియ్యంతో పసుపు నెయ్యి వేసి కలపాలి. అలా కలిపిన బియ్యాన్ని ఎర్రటి వస్త్రంలో ఉంచి ఒక ముడుపులాగా కట్టాలి. ఆ ఎర్రని క్లాత్ మూటను మీరు పూజించే దేవుని గదిలో మీ ఇష్ట దేవత ముందు లేదా లక్ష్మీదేవి ముందు ఆ పటం ముందు వెనుక పెట్టుకోవాలి. ఇలా పెట్టినట్లు ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ ఎవ్వరికీ చెప్పకూడదు. ఇలా చెప్తే ఆ పూజా ఫలితం మీకు దక్కదు. ఆ ఎర్రని క్లాతును పటం వెనుక పెట్టినప్పుడు మన మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని పెట్టుకోవాలి. ఆ మూట విషయం ఇంకా మర్చిపోవాలి. ఈ పరిహారాన్ని శుక్రవారం చేసుకుంటున్నాం కాబట్టి మీ ఇష్ట దైవం ఫోటో ముందు లేదా లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ మూటను పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకుంటే ఆ సంకల్పం అనేది 7 రోజుల్లో తీరుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత 7 రోజుల తర్వాతనే ఆ మూటను మళ్ళీ తీయాలి. గుర్తుంచుకోండి, మూట తీసేటప్పుడు కూడా ఎవ్వరూ చూడకూడదు. ఆ 7 రోజులు తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ 7 రోజులు చేసుకోవాలి. మీ మాట వినకపోవటం జరుగుతూ ఉన్నా, ఇంట్లో వారు మీ మాటకు విలువ లేకుండా చేసుకుంటూ ఉన్నా, లేదా మీ మాట వినకపోయినా, పిల్లలు క్రమశిక్షణ తప్పినా, ఇంట్లో ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకోవటం వలన మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే మీరు తప్పకుండా మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ 7వ రోజున అది మీకు శుక్రవారం వస్తుంది కాబట్టి ఆ శుక్రవారం రోజున తీసి ఆ మూటను పచ్చని మొక్కల మొదట్లో వేసేయండి. ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. ఎవ్వరూ కూడా ఈ పరిహారం చేస్తున్నప్పుడు చూడకూడదు. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, సమస్యలు ఆ మూటతో పాటుగా వెళ్ళిపోతాయి. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, సమస్యలు అన్నీ కూడా ఆ మూటతో పాటుగా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోగానే మనకు అదృష్టం వరిస్తుంది. మనం చేసే పనులలో విజయం సాధిస్తాము అని కూడా చెప్పుకోవచ్చు. ఇంట్లో అందరూ మన మాట జవదాటకుండా వింటూ ఉంటారు. పిల్లలు క్రమశిక్షణలో ఉంటారు. అంతేకాదు, పసుపు బియ్యం అంటే మనం పవిత్రంగా భావిస్తాం కాబట్టి దానికి అతీంద్రియ శక్తులు ఉంటాయి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇలా ఈ పరిహారం చేశాక వచ్చే ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని నియమనిష్టలతో చేసుకోవాలి. అలాగే చేస్తున్నప్పుడు కూడా ఎవ్వరూ చూడకూడదు, చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని శుక్రవారం రోజు గుప్పెడు బియ్యంతో ఈ పరిహారాన్ని చేశారంటే మాత్రం మీకు అంతులేని సంపదలు కలుగుతాయి. శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. మీ ఇల్లంతా అఖండ ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి. మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. హిందువులు అన్ని జీవాల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి. కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కో రకమైన మొక్కకు ఒక్కో రకమైన విశిష్టత ఉంటుంది. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని సంపదలు వస్తాయని పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు మీ కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందార చెట్టు. శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పువ్వుల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకుని మందార చెట్టును 3 సార్లు తాకండి. శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి. మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. లేదా తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి. 5 నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలనే కాకుండా వాస్తుశాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మందార పూలు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం కూడా పెరుగుతుంది. గ్రహదోషాలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.